Good morning sir. So ఒక చిన్న మ్యాజిక్ చేయాలనుకుంటున్నాం సార్ మేము. మనమైతే ఎంజాయ్ చేయలేకపోవచ్చేమో కానీ పిల్లలైతే చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు. సో ఇది మ్యాజిక్ అంటే నాకు తెలిసి కొంతమంది తెలిసి ఉండొచ్చు, నేను కాదనను. తెలిసిన వాళ్ళు కొద్దిగా సైలెంట్గా ఉంటే దాని యొక్క ఎంజాయ్మెంట్ మనం ఎంజాయ్ చేస్తాం మిగతా వాళ్ళు. Right sir. Sir నాకు ఒకరు సపోర్ట్ కావాలి సార్. మాకున్న పవర్తో మీ చేతిలో ఉన్న వస్తువులు మేము చూడకుండా చెప్పగలం సార్. తెలిసిన వాళ్ళు ఓకే, తెలిసిన వాళ్ళు అంటే సైలెంట్గా ఉన్నారు సార్. తెలియని వాళ్ళు కొద్దిగా యాంగ్జైటీగా చూస్తారు. మాకున్న పవర్స్తో మీ చేతిలో ఉన్న వస్తువుని మేము చెప్పగలము చూడకుండా. Right sir. First rules ఏంటంటే సార్, మీ చేతిలో ఒక వస్తువు, ఏదో ఒక వస్తువు చూపించండి, నాకు చూపించారు, నేను ఒక్కోటి ఒక్కోటి చెప్తా, ఉందా లేదా, ఉంది అంటే ఉంది అంటే, లేదంటే లేదంటే చూపించండి. రైట్ సార్. సార్ చేతిలో ఒక వస్తువు ఉంది, నేను వరుసగా చెబుతాను, ఉందో లేదో చెప్పు. సార్ చేతిలో రింగ్ ఉంది, పెన్ను, గట్టి చెప్పండి sir, pen, pen,
లేదు సార్.
పేపర్,
లేదు సార్.
నోట్బుక్,
లేదు sir.
chalk piece,
లేదు sir.
cloth, cloth cloth.
Sir yes sir.
కరెక్టా సార్? సార్ మీరు చూపించింది చెప్పండి సార్, డౌట్ వద్దు. మీకు టెస్ట్ చేయాలనుకుంటే ఇంకోటి చూపించండి, క్లారిటీ వస్తుంది కదా. రోడ్డు కూడా వినిపించింది మేడం, వేరే పెట్టండి. రైట్ సార్ చేతులు పట్టుకోండి సార్ మీరు క్లియర్గా. రైట్, అది వదిలేండి సార్.
Okay sir, right sir.
ఇప్పుడు మళ్ళీ మీకు డౌట్ వచ్చింది, అది ఏంటేం కాడని చెప్పొచ్చింటాడు అని మీకు డౌట్ వచ్చింది సార్, మళ్ళీ వేరే పెట్టండి. రైట్ సార్. సార్ దగ్గర ఒక వస్తువు ఉంది, పట్టుకోండి సార్, ఆయన కనపడదు చూడండి సార్, ఇట్లా చూపించండి, అందరూ చూస్తారు. సార్ చేతిలో ఒక వస్తువు ఉంది, mobile phone, watch, pencil,
Okay. No sir. No. No sir.
file,
No sir.
chalk piece,
No sir.
pen cap, pen cap.
Sir. Yes sir.
Right right pen cap pen cap.
ఆ సార్ చూపించండి. సార్ నన్ను పరీక్ష పెట్టాడు. పాస్ అవుతామో లేదో చూద్దాము. మిస్టర్ మంత్రగాడ, మనం గెలవాలి. సార్ చెప్పండి. సార్ చేతిలో ఒక వస్తువు ఉంది, చాక్ పీస్
ఓకే. లేదు.
పుల్లా
ఉంది.
కొట్టండి సార్. నేనంటే హోమ్ సిక్, మీరు కూడా హోమ్ సిక్కా? హోమ్ సిక్ సార్ అందరా? అందరు డల్ ఉన్నారు. హోమ్ సిక్కా? మేడం, మేడం గారు ఒక వస్తువు పట్టుకోయింది.
Okay sir.
Madam ఒక ఆర్నమెంట్ పట్టుకోయిందా? ఫాస్ట్ చెప్పాలి సార్. ఆర్నమెంట్ పట్టుకోయిందా?
లేదు సార్.
సార్ ఆయన ఆర్నమెంట్ పట్టుకోయిందా మేడము?
లేదు సార్.
మొబైల్ ఫోన్, బ్రాస్లెట్, Chalk piece, గాజు.
లేదు సార్. లేదు sir. No sir. ఎస్.
చెప్తా మేడం. సార్ రైట్ సార్. సారు సార్ ఇంకోటి తెచ్చుకున్నాడు. ఏం సార్? ఫస్ట్లో నేను సార్ నేను పట్టుకునేది ఫస్ట్లో చెప్పండి. పట్టుకున్నాడు.
ఎస్.
రైటా?
ఓకే.
చాక్ పీస్ పట్టుకున్నాడా?
లేదు సార్.
పెన్ను పట్టుకున్నాడా?
Yes sir.
స్పెట్స్ పట్టుకున్నాడా?
Yes sir. No sir.
మళ్ళీ ఒకసారి చూద్దాం. పవర్ఫుల్.
ఓకే.
రైట్. పెన్ను పట్టుకున్నాడా?
లేదు సార్.
మొబైల్ పట్టుకున్నాడా?
ఎస్.
ఇంకొకటి ఇంకొకటి లాస్ట్. సార్ ఒక వస్తువు పట్టుకున్నాడు.
Okay okay okay.
Right right sir. Sir ఒక వస్తువు పట్టుకున్నాడు. ఫైల్ పట్టుకున్నాడా?
లేదు సార్.
స్పెట్స్ పట్టుకున్నాడా?
లేదు సార్.
రింగ్ పట్టుకున్నాడా?
లేదు సార్.
వాచ్ పట్టుకున్నాడా?
లేదు సార్.
అంగి పట్టుకున్నాడా?
లేదు సార్.
పేపర్ పట్టుకున్నాడా?
లేదు సార్.
సార్ మిస్ అయింది. మీరు కన్ఫ్యూజ్ చేశారు సార్ నన్ను. సార్ ఒక్కటే, అది మీరే పట్టుకోవాలి. ఆయన కూడా ఆయన కూడా మీరు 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 మమ్మల్ని పాస్ చేస్తేనే మీ సొసైటీ వస్తుంది సార్. సార్ ఒక వస్తువు పట్టుకున్నాడు.
ఓకే.
స్పెట్స్ పట్టుకున్నాడా?
లేదు సార్.
పెన్సిల్ పట్టుకున్నాడా?
లేదు సార్.
పేపర్ పట్టుకున్నాడా?
లేదు సార్.
చైర్ పట్టుకున్నారా?
లేదు సార్.
పెన్ను పట్టుకున్నారా?
లేదు సార్.
వాటర్ బాటిల్ పట్టుకున్నారా?
Yes sir.
Sir ఇక్కడ ఏం కోడ్ లేదు సార్. మేడం నంబర్లే ఆరు లే మూడు అంటే రెండోది కూడా చెప్పినాం కదా మేడం, రెండోది కూడా చెప్పినాం.
Sir technique ఏం లేదు సార్, టెక్నిక్ ఏం లేదు. క్లాస్ రూమ్లో మస్తు ఎంజాయ్ చేస్తారు సార్ పిల్లలు, టెక్నిక్ ఏం లేదు. చెప్పండి సార్, ఎవరైనా రివీల్ చేస్తారా? ఐదవది కాదు, ఆరవది కాదు, ఏడవది కాదు సార్. సార్ చెప్పండి సార్, తెలిసి తెలిసిన వాళ్ళు ఉంటారు సార్ అని చెప్పినా నేను ముందే.
సార్ ఆ, వాస్తవంగా నాకు తెలియదు సార్. కాకపోతే మీరు చెప్పిన తర్వాత కొంచెం క్లియర్గా అబ్జర్వ్ చేసినాక అర్థమైంది.
ఏ గ్రేడ్ స్టూడెంట్
సార్ చెప్పే దాంట్లో ఏంటంటే ఫస్ట్ చెప్తున్నాడు పవర్ఫుల్ ఐటమ్ అంటాడు, ఆర్నమెంట్ అంటున్నాడు,
సార్
చెప్తున్నాడు.
సార్ ఏం లేదు సార్, ఏం లేదు సార్, మీరు ఏదైనా పట్టుకోండి మేడం, మీరు పండు తెచ్చి పట్టుకుని కూడా చెప్తాం మేము సార్. ఇంకా కన్క్లూడ్ చేయలేదు. సార్ ఏ గ్రేడ్ స్టూడెంట్ క్లాస్ కొట్టండి సార్ అందరూ. మళ్ళీ ఇప్పుడు రివీల్ చేస్తారు సార్. ఏం లేదు సార్, మేమిద్దరం ఒక కోడ్ మాట్లాడుకున్నాం సార్. మీ చేతిలో ఉన్న వస్తువు ఈయనకు తెలియదు, నాకు తెలుసు, నేనే చెప్పాలి. ఆయన క్లూ ఏంటంటే ఏదో ఒక వస్తువు కనుక్కున్నాం. First chalk piece, chalk piece తర్వాత చెప్పే వస్తువు మీ చేతిలో ఉండేది. చాక్ పీస్ తర్వాత వెయిట్ చేస్తుంటారు ఆయన. నేను చెప్పిన లిస్ట్ అంతా లేదు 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 అంటూనే ఉంటాడు. ఎప్పుడైతే చాక్ పీస్ ఉంది అన్నాను అనుకో, నెక్స్ట్ చెప్పేదే నేను. వెంటనే వెంటనే చాక్ పీస్ తర్వాత మీ చేతిలో వస్తువు చెప్తారు. మొబైల్ ఫోన్ అంటే ఆ ఉంది అంటాడు. రైట్, ఒక్క నిమిషం మేడం, మీరు మీరు ఐడెంటిఫై చేస్తారని చెప్పేసి ఒక ఐదు వస్తువుల తర్వాత ఏం చేస్తాను తెలుసా, ఒక ఐదు మంది టెస్ట్ చేసిన తర్వాత కోడ్ మార్చిన, ఇప్పుడు చాక్ పీస్ లేదు పెన్ అన్న. సో పెన్ను తర్వాత చెప్పే ఆన్సర్ రైట్ ఆన్సర్. అది కూడా మీరు పసిగడతా నాకు డౌట్ వచ్చింది అనుకోండి, మళ్ళీ వెంటనే రింగ్ అంటారు, రింగ్ తర్వాత చెప్పేది ఒక టెస్ట్ చేద్దాం మేడం, అయిపోతుంది. మేడం దగ్గర పెన్ ఉంది, పెన్ వదిలే మేడం, పెన్నే కోడ్ పెట్టుకున్నాం. సో మేడం గారు వస్తువు పట్టుకున్నారు, పెన్ను తర్వాత మన కోడ్ పెన్. ఇప్పుడు చెప్పు, మేడం చేతిలో ఏముంది? మొబైల్ ఫోన్ ఉందా? లేదు. రింగ్ ఉందా? జడ ఉందా? ఆర్నమెంట్ ఉందా? పెన్ అనేది కోడ్. పెన్ ఉందా? ఈయన అలర్ట్ అవుతాడు. నెక్స్ట్ చెప్పేది బుక్. బుక్ ఉందా? అదే answer. Thank you sir, thank you.